శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం పోలీస్ స్టేషన్కు నూతన సబ్ ఇన్స్పెక్టర్గా ఎస్ వలీబాషా అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయనను పోలీస్ సిబ్బంది ఘనంగా స్వాగతించారు. కార్యక్రమంలో ఏఎస్ఐలు రామాంజనేయులు, గంగాధర్తో పాటు ఇతర సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం ఎస్ఐ వలీబాషా మాట్లాడుతూ అమరాపురం పరిధిలో శాంతి భద్రతలను కట్టుదిట్టంగా నిర్వహిస్తూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని తెలిపారు. ప్రజల సహకారంతో నేర నియంత్రణకు కృషి చేస్తామని ఆయన పేర్కొన్నారు.
అమరాపురానికి నేను కొత్తగా వచ్చిన ఎస్ఐని. నా పేరు ఎస్ వలీబాష. నేను నిన్నటి దినము చార్జ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఏమైనా మన అమరాపురం మండలంలో మట్కా కానీ, గ్యాంబ్లింగ్ కానీ, వేరే ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు జరిగితే పోలీసులకి సమాచారం అందిస్తే మేము వెంటనే వారిపైన దాడులు నిర్వహించి చట్టపరంగా తగిన చర్యలు తీసుకుంటాము. అలాగే ప్రజలు ఎవరైనా కూడా సమస్యలు కలిగిన వ్యక్తి నేరుగా పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు ఇస్తే మేము వారికి న్యాయం చేస్తామని అమరాపురం పోలీస్ స్టేషన్ తరఫున తెలియజేసుకుంటున్నాం.